ఈ రోజున కదిర్లో పరికి షామీర్ అనే ఒక విధవ మా ఎమ్మెల్యే గారి గురించి నోటికి వచ్చినట్లు వాగుతున్నాడు. నీ చరిత్ర కదిరి చిన్న పిల్లోడు అడిగినా చెప్తారు పరికి షామీర్. నోరు అదుపులో పెట్టుకో, లేని పక్షంలో చాలా తీవ్రంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది నీకు. ఇంకో ఆయన తలుపుల నుంచి ఒక ఫ్లవర్ వచ్చేస్తాడు కదిరికి. ఆయన కార్యకర్తల్ని కాపాడుకుంటా కార్యకర్తల్ని కాపాడుకుంటా అంటున్నాడు. యానా పొద్దు కూడా ఒక కార్యకర్తకు కానీ నీ దగ్గర ఉన్న మనుషులకు కానీ ఓ పదివేల ఆర్థిక సాయం చేయలేని ఘనత నీది. నువ్వు కూడా మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. నీ చరిత్ర తలుపుల మండలంలో ప్రతి ఒక్కరూ చెప్తారు. నువ్వు యా రోజు కూడా పువ్వు కాలేవు, నీ పేరు ఫ్లవర్గానే మిగిలిపోతావని చెప్పి తెలియజేసుకుంటూ నోరు అదుపులో పెట్టుకో పూలన్నా అని చెప్పి తెలియజేస్తున్నాను.